Hello friends, welcome to our channel. Friends, మనకి తెలంగాణ జిల్లా కోర్టు ఉద్యోగాలకి సంబంధించి లాస్ట్ డేట్ అయిపోయినటువంటి జిల్లాలకి సంబంధించి one by one hall tickets అయితే రిలీజ్ చేస్తున్నారు. కానీ మీకు ఇంకా చాలా అవకాశం అయితే ఉందండి. చాలా జిల్లాలకి మనకి ఇంకా లాస్ట్ డేట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. సో ఇక్కడ మీరు చూడొచ్చు, మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే కొన్ని జిల్లాలకి 3rd December, 5th December, అలాగే 2nd December, 30th November, 2nd December అని చెప్పేసి ఈ విధంగా మనకి చాలా జిల్లాలకి అవైలబుల్లో అయితే మనకి లాస్ట్ డేట్స్ అయితే ఉన్నాయి. కాబట్టి ఈ జిల్లాలకి సంబంధించి మీరు ఏ విధంగా ఎటువంటి మిస్టేక్స్ లేకుండా మీరు అప్లికేషన్ పెట్టుకుంటే అది రిజెక్ట్ అవ్వకుండా ఏ విధంగా అప్లై చేయాలనేది ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి చెప్తాను. ఇంకా అప్లికేషన్ పెట్టుకున్నటువంటి క్యాండిడేట్స్ ఉంటే ఖచ్చితంగా మీరు అప్లికేషన్స్ అయితే పెట్టుకోండి. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.
తెలంగాణ జిల్లా కోర్టు ఉద్యోగాల్ని 30 డేస్లోనే క్రాక్ చేసి గవర్నమెంట్ జాబ్స్ కొట్టాలి అనుకునేటువంటి ప్రతి క్యాండిడేట్ తీసుకోవాల్సినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ మెటీరియల్స్ అండి ఇవి. సో ఇందులో మీకు తెలంగాణ ప్రీవియస్ కోర్ట్ ఎగ్జామ్స్కి సంబంధించిన ప్రీవియస్ పేపర్స్తో పాటు జీకే అన్ని టాపిక్స్కి సంబంధించిన 10,000 ప్లస్ బిట్స్ ఇంగ్లీష్ మీడియంలో, అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించిన అన్ని టాపిక్స్ కలిపి ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి బిట్స్ ఇవి 10,000 ప్లస్ బిట్స్ అయితే ఉంటాయి. దీంతో పాటు కరెంట్ అఫైర్స్, స్టాటిక్ జీకే ఇలాగా అన్ని టాపిక్స్ని కవర్ చేస్తూ మేము మీకు 199 రూపీస్కి 6 మంత్స్ వ్యాలిడిటీతో ఈ కోర్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీరు రిజిస్టర్ అయిన తర్వాత టీజీపీఎస్సి అని చెప్పేసి మీకు ఒక సెక్షన్ అయితే ఉంటుంది హోమ్ పేజ్లో. ఆ సెక్షన్లోనికి వెళ్ళినట్లయితే మీకు ఈ కోర్స్ కనిపిస్తుంది. మీరు ఇమీడియట్గా ఈ కోర్స్ అయితే తీసుకోండి.
అప్లికేషన్ ప్రాసెస్లోనికి వెళ్ళడానికి ముందు మీకు అప్లికేషన్స్ పెట్టుకోవడానికి లాస్ట్ డేట్స్ ఇంకా అవైలబుల్లో ఉన్నటువంటి డిస్ట్రిక్ట్స్ చెప్తాను. మీరు అప్లై చేసుకోవాలనుకుంటే అప్లై చేయండి. హైదరాబాద్ 2nd December వరకు టైం ఉంది. తర్వాత మనకి పెద్దపల్లి 5th December వరకు టైం ఉంది. నిజామాబాద్ 30th November వరకు టైం ఉంది. అలాగే సంగారెడ్డి 7th December వరకు టైం ఉంది. సూర్యాపేట్ 2nd December వరకు టైం అయితే ఉంది. మేడ్చల్ మల్కాజ్గిరి 30th November, Vikarabad 30th November వరకు టైం ఉంది. నారాయణపేట్ 30th November వరకు టైం ఉంది. వనపర్తి కూడా 2nd December వరకు టైం ఉంది. అలాగే మనకి ఆదిలాబాద్ 5th December, Nirmal 3rd December వరకు మనకి టైం అయితే ఉంది. సో ఈ జిల్లాలకి మీరు ఈ జిల్లాలకి సంబంధించినటువంటి క్యాండిడేట్స్ అయితే లోకల్లో అప్లై చేయండి. లేదు మీరు నాన్ లోకల్లో ట్రై చేద్దామంటే నాన్ లోకల్లో కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. మీరు ఏ జిల్లాకి అప్లై చేసినా ఒక పోస్ట్ మాత్రమే, ఒక జాబ్ రోల్కి సంబంధించి ఒక పోస్ట్ మాత్రమే ఉంది. సో చాలా తక్కువ పోస్టులు అన్న విషయం మీ అందరికీ తెలుసు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా మీరు అప్లికేషన్స్ పెట్టుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు వరంగల్ జిల్లాకి సంబంధించి అప్లికేషన్స్ యాక్సెప్టెడ్ అండ్ రిజెక్టెడ్ క్యాండిడేట్స్కి సంబంధించిన లిస్ట్ రిలీజ్ చేస్తే అందులో రిజెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్కి సంబంధించి వారి యొక్క అప్లికేషన్స్ ఎందుకు రిజెక్ట్ అయ్యాయి అనేది ఇక్కడ మనకి రీజన్స్లో చూపించడం జరిగింది.
సో ఆ రిజెక్ట్ అవ్వడానికి రీజన్స్ ఏంటంటే, కొంతమంది ఏదైతే అప్లికేషన్ ఫామ్లో మనం ఫోటోగ్రాఫ్ పెడతామో ఆ ఫోటోగ్రాఫ్ మీద గెస్టెడ్ ఆఫీసర్ చేత సైన్ అయితే చేయించలేదు. సైన్ చేయించకపోవడం ఒకటి. అలాగే గెస్టెడ్ ఆఫీసర్ సైన్ చేయించిన తర్వాత కింద వారి యొక్క సీల్ వేస్తారు, ఓకే, స్టాంప్ వేస్తారు కదా, ఆ స్టాంప్ వేయించకపోవడం వల్ల కూడా రిజెక్ట్ అయ్యాయి. దీనితో పాటు మీకు original hall ticket and duplicate hall ticket అని చెప్పేసి అప్లికేషన్ ఫామ్లోనే ఇచ్చారు. సో ఒరిజినల్ హాల్ టికెట్లో మీరు ఫోటో ఫిక్స్ చేసి, ఎఫిక్స్ చేసి దానిపైన గెస్టెడ్ ఆఫీసర్ సైన్ చేయించి మీరు సీల్ అనేది వేయించాలి. అది both original hall ticket ID అలాగే డూప్లికేట్ హాల్ టికెట్ ఐడి పైన కూడా మీరు ఈ విధంగా గెస్టెడ్ ఆఫీసర్ చేత మీ యొక్క ఫోటో పైన ఫోటో పెట్టి మీ ఫోటో పైన గెస్టెడ్ ఆఫీసర్ చేత సైన్ చేయించి సీల్ అనేది వేయించాలి. ఆ రెండు చేయలేదు. అలాగే దానితో పాటు ఈ హాల్ టికెట్ ఉంటుంది కదా, అందులో సిగ్నేచర్ ఆఫ్ the candidate అని చెప్పేసి ఉంటుంది. కొంతమంది క్యాండిడేట్ యొక్క సిగ్నేచర్ చేయకపోవడం వల్ల కూడా రిజెక్ట్ అయిందని చెప్పేసి ఇది సైన్ అండ్ స్టాంప్స్కి సంబంధించినటువంటి ఇష్యూస్ వల్ల రిజెక్ట్ అయినటువంటి అంశం. మరొకటి వచ్చేసి కొంతమంది మనకి టైపిస్ట్ అండ్ స్టెనోకి సంబంధించినటువంటి పోస్టులకి వారికి హయ్యర్ గ్రేడ్ లేదా లోయర్ గ్రేడ్ సర్టిఫికేట్స్ ఉండాలి. ఆ సర్టిఫికేట్స్ పెట్టకుండా వారికి ఆ పర్టికులర్ అర్హతలు లేకుండా వారు అప్లికేషన్స్ అయితే పెట్టారు చాలామంది. వారి యొక్క అప్లికేషన్స్ ఆ రీజన్స్ వల్ల రిజెక్ట్ అయినట్లుగా మనకి ఇక్కడ చూపించడం జరిగింది. దీనితో పాటు మరొక రీజన్ వచ్చేసి వారు నోటిఫికేషన్లో చెప్పినటువంటి డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అప్లికేషన్ ఫామ్తో పాటు వారు పెట్టాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి సరిగ్గా ఎన్క్లోజ్ చేయకపోవడం వల్ల, ఓకే, అప్లికేషన్ ఫామ్తో పాటు పంపించాల్సినటువంటి సర్టిఫికేట్స్ కరెక్ట్గా పంపించకపోవడం వల్ల రిజెక్ట్ అయినట్లుగా కూడా ఇక్కడ ఒక పాయింట్ అయితే చూపించారు. అలాగే ఇక్కడ చూసుకుంటే మరొక రీజన్ చెప్పారు చూడండి, not signed in application DD of ₹400 not enclosed along with the application అని చెప్పేసి ఇచ్చారు. సో ఇక్కడ చూసుకుంటే డీడీకి సంబంధించినటువంటి అప్లికేషన్ ఏదైతే ఉంటుందో సో దానిపైన కూడా వారు సైన్ అయితే చేయలేదని, అండ్ సైన్ చేసినా కూడా కొంతమంది ఆ పర్టికులర్ రిసిప్ట్ని ఎన్క్లోజ్ చేయలేదని, అప్లికేషన్ ఫామ్తో పాటు పంపించలేదని చెప్పేసి ఆ రీజన్స్ వల్ల దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్స్ అయితే రిజెక్ట్ కావడం జరిగింది. సో ఈ విధంగా మనకి సెవరల్ రీజన్స్ అయితే చెప్పారండి. సో ఆ రీజన్స్ని మీరు అవాయిడ్ చేసినట్లయితే మీ యొక్క అప్లికేషన్ యాక్సెప్ట్ అవుతుంది, మీకు హాల్ టికెట్ అనేది ఇస్తారు. మీరు అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేసిన తర్వాత అప్లికేషన్ ఫామ్తో పాటు మీరు పంపించాల్సినటువంటి సర్టిఫికేట్స్ ఏంటనేది ఇక్కడ క్లియర్గా ఇచ్చారు చూడండి. Copies of documents attested by gazetted officer to be submitted along with application అని చెప్పేసి ఇక్కడ మనకి డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. Copies of documents attested by gazetted officer అన్నారు. సో మీరు ఏదైతే అప్లికేషన్తో పాటు మీరు పంపించేటువంటి డాక్యుమెంట్స్ ఉంటాయో గెస్టెడ్ ఆఫీసర్ చేత ఆ డాక్యుమెంట్స్ అన్నిటికీ కూడా మీరు అటెస్టేషన్ చేయించాలి, అంటే సైన్ చేయించి స్టాంప్ అనేది వేయించాలన్నమాట. సో మీ యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటాయో ఆ ఒరిజినల్ సర్టిఫికేట్స్కి సంబంధించినటువంటి పర్టికులర్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు జిరాక్స్ కాపీస్ మీరు అటెస్టేషన్ చేసి పంపించాలి. లోకల్ నాన్ లోకల్ గురించి చెప్పేటువంటి సర్టిఫికేట్స్, అలాగే మనకి ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీస్కి సంబంధించినటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్స్, ఇంకా మిగిలినటువంటి క్వాలిఫికేషన్కి సంబంధించి, టెక్నికల్ క్వాలిఫికేషన్కి సంబంధించి, టైప్ రైటింగ్, స్టెనోగ్రఫీకి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ అన్నీ కూడా మీరు ఎఫిక్స్ చేసి పంపించాలన్నమాట. సో ఇవన్నీ కూడా నేను గతంలో అప్లికేషన్ ప్రాసెస్ వీడియో చేసినప్పుడు చెప్పాను. దీనితో పాటు a self addressed long envelope duly stamped with a postage of ₹30 అని చెప్పేసి ఇచ్చారు. సో మీరు ఎన్వలప్ మీద 30 రూపీస్కి సంబంధించినటువంటి పోస్టేజ్ స్టాంప్ అయితే మీరు పెట్టి పంపించాలన్నమాట. సెల్ఫ్ అడ్రస్ అయితే పెట్టాల్సి ఉంటుంది. అలాగే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్, ఎవరైనా ఎంప్లాయీస్ ఉంటే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ పెట్టాలి. అలాగే 3 రీసెంట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్స్, ఒకటేమో అప్లికేషన్ ఫామ్లో పెట్టాల్సి ఉంటుంది. పెట్టి గెస్టెడ్ ఆఫీసర్ చేత సైన్ చేయించి దానిపైన మీరు ఆ సీల్ అనేది వేయించాలి. తర్వాత ఒరిజినల్ హాల్ టికెట్ ఐడి ఉంటుంది, దానిపైన మీ యొక్క ఫోటో పెట్టి గెస్టెడ్ ఆఫీసర్ సైన్ చేయించి మీరు సీల్ వేయించాలి. తర్వాత దాని కింద మీకు డూప్లికేట్ హాల్ టికెట్ ఐడి ఉంటుంది ఫాము, అది ఫిలప్ చేసి మీరు గెస్టెడ్ ఆఫీసర్ చేత సైన్ చేయించి సీల్ అనేది వేయించాలి. సో ఈ 3 ఫొటోస్ మీరు ఈ విధంగా పెట్టాలని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. మళ్ళీ మీరు ఇంకొకసారి చదవండి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా. సో ఇవన్నీ చదివి మీరు జాగ్రత్తగా మీరు అప్లికేషన్ అయితే పంపించాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి అప్లికేషన్ ఫామ్ ఉంటుంది చూడండి. సో ఇక్కడ చూసుకుంటే మీరు డీడీ తీసిన తర్వాత, ఓకే, సో డీడీ తీసిన తర్వాత డీడీ నంబర్ అండ్ డేట్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. మీరు ఆ డీడీ ఏ బ్యాంక్లో ఏ బ్రాంచ్లో మీరు ఆ డీడీ తీశారనేది bank name and branch name మీరు ఇక్కడ కరెక్ట్గా ఎంటర్ చేయాలి. ఇంకా మీకు సంబంధించి మీరు అప్లికేషన్ పంపించేటువంటి డేటు, నోటిఫికేషన్ నంబర్ ఉంటుంది. ఓకే, మనకి స్టార్టింగ్లో నోటిఫికేషన్ నంబర్ ఉంటుందన్నమాట. 04/2024 ఇది. ఓకే, 04/2024 అనేది నోటిఫికేషన్కి సంబంధించినటువంటి డేట్ అది. సో ఆ డేట్ అనేది మీరు ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయాలి. సో ఇక్కడ ఈ బ్లాంక్లో 04 అనేది పెట్టాలన్నమాట. తర్వాత మీరు ఎన్ని పోస్టులకైనా అప్లై చేసుకోవచ్చు. సపరేట్గా మీరు డీడీ తీయాలి ప్రతి అప్లికేషన్కి, ప్రతి పోస్ట్కి సంబంధించి సపరేట్గా అప్లికేషన్ పంపించాలి. Applied for the post of అని చెప్పేసి ఇచ్చారు. ఇది డైరెక్ట్ రిక్రూట్మెంట్, అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ అంటే గవర్నమెంట్ జాబ్స్ అనమాట. మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారో మెన్షన్ చేయాలి. సో ఇక్కడ మనకి క్లియర్గా ఇచ్చారు చూడండి, photo duly attested by the gazetted officer అని చెప్పేసి ఇచ్చారు. మీ యొక్క ఫోటో అనేది ఈ విధంగా ఎఫిక్స్ చేసి దానిపైన గెస్టెడ్ ఆఫీసర్ చేత సైన్ చేయించి సీల్ అనేది వేయించుకోవాలి. తర్వాత మీకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా క్యాపిటల్ లెటర్స్లో ఫిలప్ చేయాలండి. క్యాపిటల్ లెటర్స్ అని చెప్పేసి ఇచ్చారు. మీరు కంగారు పడకుండా ఒక అరగంట లేట్ అయినా పర్వాలేదు, ఒక్కసారి మీరు జాగ్రత్తగా ఈ అప్లికేషన్ ఫామ్ని చూసుకొని ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తగా ఫిలప్ చేయాలి. డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్ కూడా మీరు ఎన్క్లోజ్ చేయాలి. అంటే 10th class marks list ఇవ్వచ్చు, లేకపోతే మీ దగ్గర డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉంటే అది కూడా పెట్టొచ్చు. ఓకే, మీ యొక్క డేటు, ఇయరు, మంత్, డేట్ ఇక్కడ క్లియర్గా మీకు ఎంత ఉందనేది డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించి మీరు ఇవ్వాలన్నమాట.
తర్వాత మీకు సంబంధించినటువంటి పోస్టల్ అడ్రస్, అంటే మీరు ఉంటున్నటువంటి అడ్రస్ ఇవ్వాలి. నేటివ్ ప్లేస్ విత్ డిస్ట్రిక్ట్ అని చెప్పేసి ఇచ్చారు. ప్రూఫ్ should be enclosed అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అంటే నేటివిటీ సర్టిఫికేట్ లేదా రెసిడెన్స్ సర్టిఫికేట్ మీరు ప్రొడ్యూస్ చేయాలి. తర్వాత కమ్యూనిటీ, మీ యొక్క క్యాస్ట్ ఏంటి అనేది ఇవ్వాలి. అలాగే మీరు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే అది ఏ కేటగిరీ అనేది ఇవ్వాలి, లేదంటే వదిలేసేయచ్చు. ఒకవేళ మీరు పెడితే దానికి సంబంధించిన సర్టిఫికేట్, సదరం సర్టిఫికేట్ కూడా పెట్టాలి. ఇంకా మీకు సంబంధించిన క్వాలిఫికేషన్, మీరు ఎక్కడ చదివారు, ఏ ఇయర్లో పాస్ అవుట్ అయ్యారు, ఇవన్నీ కూడా మీకు తెలుసు, ఇవన్నీ మెన్షన్ చేయాలి. ఇంకా technical qualification details, local employment exchange reservation ఇవి లేకపోతే మీరు not applicable అని మీరు మెన్షన్ చేయాల్సి ఉంటుంది. సిగ్నేచర్ ఆఫ్ the candidate అన్నారు, మీ యొక్క సిగ్నేచర్ చేయండి. అలాగే సిగ్నేచర్ ఆఫ్ the candidate అని చెప్పేసి కూడా ఇక్కడ కూడా అన్నారు. సో స్టేషన్ అంటే మీరు ఉంటున్నటువంటి ప్లేస్, డేటు ఎంటర్ చేసి మీరు పంపించాలి. సో ఇక్కడ చూసుకుంటే మనకి రెసిడెన్స్ సర్టిఫికేట్స్ కూడా ఇచ్చారు. దీనితో పాటు మీకు ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది మనకి అఫీషియల్ ఆఫీసర్స్ అయితే ఎంటర్ చేస్తే ఇది మీరు ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు. తర్వాత మీకు సంబంధించినటువంటి పోస్టు, ఏ పోస్ట్కి మీరు అప్లై చేస్తున్నారు అనేది ఇక్కడ మీరు రాయాలి. తర్వాత ఇదంతా కూడా వాళ్ళు చూసుకుంటారు. తర్వాత ఇక్కడ name and full postal address of the candidate అని చెప్పేసి ఇచ్చారు. To be filled by the candidate అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మీ యొక్క నేము, మీ యొక్క కంప్లీట్ అడ్రస్ మీరు ఇక్కడ రాయాలి. Affix latest passport size photo duly attested by the gazetted officer అని చెప్పేసి ఇచ్చారు. సో 3 ఫోటోలు అన్నాం కదా, ఆల్రెడీ అప్లికేషన్లో ఒక ఫోటో పెట్టాము, ఇక్కడ ఒక ఫోటో పెట్టాలి. గెస్టెడ్ ఆఫీసర్ చేత సైన్ చేయించి దానిపైన స్టాంప్ అనేది, సీల్ అనేది వేయించుకోవాలి. ఇక్కడ ఖచ్చితంగా సైన్ చేయాలండి మీరు. సిగ్నేచర్ ఆఫ్ the candidate అన్నారు, మీరు సిగ్నేచర్ చేయాలి, ఓకేనా. తర్వాత ఇది డూప్లికేట్ హాల్ టికెట్ అనమాట, రెండు కూడా మీరు ఫిలప్ చేయాలి. ఇక్కడ కూడా మరొక ఫోటో పెట్టి గెస్టెడ్ ఆఫీసర్ చేత సైన్ చేయించి సో సీల్ అనేది వేయించుకోవాలి. తర్వాత మళ్ళీ ఇక్కడ మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారో సేమ్ పైన ఏదైతే మెన్షన్ చేశారో కింద కూడా అదే మెన్షన్ చేసి మీకు సంబంధించిన నేము, ఫుల్ అడ్రస్ మెన్షన్ చేసి సిగ్నేచర్ అయితే చేయాలి. సో ఈ విధంగా మీరు అప్లికేషన్స్ పెట్టుకోవాలండి. ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, ఒకసారి చదవండి. ఎగ్జామినేషన్ ఎన్ని మార్కులకు ఉంటుంది, ఏంటి, అప్లికేషన్ ఏ విధంగా పంపించాలి, ఇవన్నీ కూడా మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఒక అరగంట గంట కూర్చొని చదివితే మీకు అర్థమవుతుంది. ఓకే, నేను ఆల్రెడీ గతంలో చెప్పాను, నేను ఆ వీడియో కూడా డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చూడండి. సో ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఎటువంటి మిస్టేక్స్ లేకుండా మీరు అప్లికేషన్స్ పంపిస్తే మీ యొక్క అప్లికేషన్ రిజెక్ట్ అవ్వకుండా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు అప్లై చేయండి. అలాగే మనం 199 రూపీస్కి సంబంధించిన కోర్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాం. తక్కువ టైంలో మీరు ఎక్కువగా చదివి ఎక్కువ మార్కులు తెచ్చుకోవాలి అంటే మీకు ఈ కోర్స్ అయితే హెల్ప్ చేస్తుంది. సో డిస్క్రిప్షన్లో BSK jobs అని చెప్పేసి యాప్ లింక్ ఉంటుంది. ప్రతి ఒక్కరు డౌన్లోడ్ చేసుకొని మీరు హోమ్ పేజ్లో TGPSC అని చెప్పేసి ఒక బాక్స్ అయితే ఉంటుంది. ఆ బాక్స్ ఓపెన్ చేస్తే మీకు కోర్స్ కనిపిస్తుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఆ కోర్స్ అయితే తీసుకోండి. సో వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank.